అండి. హలో లవ్లీ పీపుల్స్, ఇవాళ చెప్తాను కదండి, 2 గంటలకు అన్నాను, టైం చాలా అయిపోయింది, కుదరలేదు. ఫస్ట్ మనకి టిప్ వచ్చేసి ఏంటంటే స్కిన్ కలరు, గ్లో, అలాగే మనకి డాట్ డాట్ పాట్స్, ఇంకా మనకి డార్క్ స్కిన్ ఉంటుంది కదండి. ఇది ఎలా అంటే బయటికి వెళ్తే మనకి డస్ట్ పట్టేసి బాగా ట్యాన్ ఎక్కువ పడుతుంది కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికి కావాల్సింది ఏంటంటే బీట్రూట్ మనం జ్యూస్ తీసి పెట్టుకున్నామండి ఆల్రెడీ. బీట్రూట్ జ్యూస్ తీసుకున్నాం, అలాగే శనగపిండి, అలాగే లెమన్, మూడే మూడు ఇంగ్రీడియంట్స్. చాలా తక్కువలోనే, తక్కువ టైంలోనే మనకి చాలా న్యాచురల్. ఈ బీట్రూట్ పౌడర్లో ఇది వేసుకుందాం. శనగపిండి 2 స్పూన్స్ వేసుకొని, అలాగే లెమన్ చెప్పాను కదండి, స్కిన్ పడి వాళ్ళే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీని బదులు రోజ్ వాటర్ యూజ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని మిక్స్ చేసుకుందాం. హ్యాండ్స్కి, లెగ్స్కి చాలా బాగా ఇది హెయిర్ కూడా రిమూవ్ అవుతుందండి, గమనించండి మీరు. ఇది మంచి హెల్దీ, కడుపులో కూడా తీసుకోవచ్చు, ఫేస్ కనంగా మంచి హెయిర్ కూడా పెడతారు. నేను టిప్స్లో చెప్తాను, అది కూడా ఉంది చెప్తాను. దీని అయితే మనం ప్యాక్ చేసుకుందాం. బాయ్స్ కూడా వాడచ్చండి. నన్ను చాలా మంది బాయ్స్కి వర్క్ అవుతాయా అని అడుగుతున్నారు. చాలా బాగా వర్క్ అవుతాయి, ట్రై చేయండి ఖచ్చితంగా మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు మీరు, ఎటువంటి తేడాలు. పిల్లలకైతే లెమన్ స్కిప్ చేసేయండి, చిన్నపిల్లలకైతే. లిప్స్ కూడా పెట్టేయి, లిప్స్ కూడా కలర్ మారుతాయి, ఏం ప్రాబ్లం లేదు. చాలా న్యాచురల్గా చాలా బాగా వర్క్ అవుతాయి, ఖచ్చితంగా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఇది. బీట్రూట్ జ్యూసు, శనగపిండి, లెమన్ ఇవే తీసుకున్నాం, ఇంకేం తీసుకోలేదు మనం. ఇలా ప్యాక్లో వేసేసుకొని మనకు వీలైతే 1 అవర్ ఉంచుకోవచ్చు, లేదా హాఫ్ అన్ అవర్, మన టైం బట్టి, టైం బట్టి. ఓకే, డైరెక్ట్ మీకు లైవ్లోనే చూపిస్తున్నాను కదండి. ఇక్కడ హ్యాండ్ మీద కూడా అప్లై చేసి చూపిస్తాను. వేసుకోవాలనుకుంటే పసుపు కూడా వేసుకోండి, చిటికెడు చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, లైక్స్ ఇవ్వండి అబ్బా. 3 లైక్లు 2 లైక్లు వస్తున్నాయి, మీకు ఉపయోగపడితే ఇవ్వండి. సర్లే, ఉపయోగపడితే ఇవ్వండి, ఓకేనా? లైక్స్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా మంచిగా చేయండి. ఒక 10 మందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ ఉండాలి. వ్యూస్ మొత్తం దిగిపోయింది మన వీడియోస్ పెట్టకపోవడం వల్ల. తప్పు నాది, మీరేం చేస్తారు? అందుకని పెంచుకోవడానికి తాపత్రయం. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియో పూర్తిగా వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే, అవతల వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే. ఇదైతే రిమూవ్ చేసి ఇక్కడ కూడా మీకు అర్థమవుతుందని దీని మీద కూడా అప్లై చేసి చూసి రిమూవ్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది లైవ్లోనే, మళ్ళీ సపరేట్గా కూడా కాదు. బీట్రూట్ ఒక్క దుంప కొంత చిన్ని పీస్ తీసుకున్నాను నేను. మా పాపకి సాయంత్రం మా పాపకు కూడా చేస్తాను. ఓకే అండి, రిమూవ్ చేద్దాం. ఓకే, డ్రై అయిపోయింది చూడండి, అర్థమవుతుందా? నేను దగ్గరకు వచ్చి చూపిస్తున్నాను. కొంతమంది ఆల్రెడీ మీరు తెల్లగా ఉన్నారు కదా, నేనే చేసుకుని చూపిస్తున్నారు అంటున్నారు. మీరు ఎవరైనా ఖాళీగా ఉంటే రండి, మీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే మరి నేను ఏం చేయను, నాకు ఎవరు లేరు, దొరకలేదు. అయిపోతుంది చూడండి, మీరే చూడండి. ఇవి పోర్స్ కూడా ఓపెన్ అవుతాయండి. ఏంటంటే అవి డాట్, ఇది dot spots, white heads, black heads ఉంటాయి కదా, అవి కూడా బాగా రిమూవ్ చేస్తుందండి. బాగా ట్రై చేయండి. మ్యాక్సిమం ఎక్కువసేపు ఉంచుకోవడానికి అయితే ప్రయత్నించండి, ఓకేనా? చూడండి, మీ ముందే చేస్తున్నాను, నేనేం మ్యాజిక్ ఏం చేయట్లేదు. ఓకే, మనం యూజ్ చేసేటప్పుడు నేను ఓకే రిమూవ్ అయితే చేసుకున్నాను చూడండి. చూడండి మీ ముందే. ఓకే, ఫోన్ రింగ్ అయిపోయింది బాబా, ఇది అయిందండి బాబా. ఒక్క సౌండ్ వచ్చినా నాకు ఒక్కటే బాగుంది నాకు ఛాన్స్. ఇదిగో చూడండి, మీ ముందే రిమూవ్ చేస్తాను. ఐస్ వాటర్తో క్లీన్ చేసుకోలేదు. దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి, మీరే చూడండి. ఇదిగో ఓకే అండి, నచ్చినట్లయితే చూడండి, మన వీడియోకి మట్టి కామెంట్ చేయండి మర్చిపోకుండా. చిన్న పిల్లల కాడి నుంచి బాయ్స్, జెంట్స్, లేడీస్ కూడా వాడచ్చు ఈ టిప్, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూస్తున్నారుగా మీరే, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇదిగో మీకు కాళ్ళు చూడండి, ఇంక ఇక్కడ వదలలేదు, సరిగ్గా క్లీన్ చేసుకోలేదు నేను. చూసారా? ఓకే అండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు ఛానల్కి. బాయ్ అండి, విష్ you all bye.